చెప్పండి.
ఆ, నేను సిహెచ్ రాములు, సూర్యాపేట ఎస్సి స్టడీ సర్కిల్ డైరెక్టర్గా పనిచేస్తున్నాను. నేను రెండు వేల పద్దెనిమిదిలో మా బాబు దగ్గరికి అమెరికాకు వెళ్ళుంటిని. అక్కడ వెళ్ళిన సందర్భంగా భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కొలంబియా యూనివర్సిటీలో చదివిండన్న విషయాలు నాకు తెలిసిందే. అక్కడికి వెళ్ళాలని ఆ కొలంబియా యూనివర్సిటీకి ఒక సండే వెళ్ళాము. పద్దెనిమిదో తారీఖు, అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు రెండు వేల పద్దెనిమిదిన కొలంబియా యూనివర్సిటీకి వెళ్ళి సెంట్రల్ లైబ్రరీలో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహం దగ్గర ఇద్దరము, బాబు నేను ఫోటోలు దిగి తీసుకున్నాము. ఫోటోలు తీసుకున్న సందర్భంగా స్వయంగా అంబేద్కర్ని కలిసిన అనుభూతి నాకు కలిగింది. కలిగి వారి గురించి నాలుగు వాక్యాలు రాయాలనిపించి ఇంట్లో ఆ రాత్రి బాబు ఇంట్లో నాలుగు వాక్యాలు రాశాను. అణగారిన వర్గాల ఆశాజ్యోతి, అసాధారణ విద్యా ప్రదాత, భారతదేశానికి దిక్సూచి, బహుజన రాజ్యాధికార నిర్దేశకుడు, ప్రపంచ పీడిత జన వైతాళికుడు, బౌద్ధ ధర్మ పునరుద్ధారకుడు, సాంఘిక విప్లవ నేత, సామాజిక తత్వవేత్త, దళిత జన విమోచకుడు, చరిత్ర సృష్టించిన విజేత, నిబద్ధత న్యాయవాది, న్యాయశాస్త్ర కోవిదుడు, నిష్కలంక దేశభక్తుడు, స్త్రీ జనోద్ధారకుడు, కార్మిక శ్రామిక జన బాంధవుడు, దళిత జన బాహుబలి, జ్ఞానసూర్యుడు, దళితుడుగా పుట్టిన ధనవంతుడు, విద్యలో త్యాగధనుడు, కరుణామయుడు, మమతకు సన్నిధి, మానవతకు పెన్నిధి, మనుషులను ఉన్నతులుగా బానిసలుగా వర్గీకరిస్తున్న మనుధర్మ శాస్త్రాన్ని దేశం నడిబొడ్డున తగలబెట్టిన సామాజిక విప్లవకారుడు, నిబద్ధత రచయిత, పత్రికల వ్యవస్థాపకుడు, గొప్ప ఉపన్యాసకుడు, బడుగు వర్గాల ప్రతినిధి, బహుముఖ ప్రజ్ఞాశాలి, విజ్ఞాన గని, భారతదేశ నుదిటి రాతను తిరగరాసిన మేధా సంపన్నుడు, భారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్న బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంత్యుత్సవాల సందర్భంగా నివాళులు జోహార్లు అర్పిస్తూ, ఆయన మనందరి స్మృతి పథంలో అమరుడు, చిరస్మరణీయుడు. Thank you.